హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో టమాటా పుదీనా మిరియాలు యూజ్ చేసి మంచి టేస్టీ అయిన రసాన్ని చేసి చూపించబోతున్నాను. ఇది టేస్ట్లోనే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిగా యూజ్ అయ్యే రసం. జనరల్గా శీతాకాలంలో జలుబు, దగ్గు, జ్వరం లాంటివి వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు నోటికి పైసీగా ఈ రసాన్ని ట్రై చేశారంటే చాలా ఉపశమనాన్ని కలిగిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ టేస్టీ అయిన టమాటా రసాన్ని ఎలా తయారు చేసుకోవాలి వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన టమాటా రసాన్ని తయారు చేసుకోవడానికి గిన్నెని తీసుకుని ఇందులోకి 4 టమాటాలని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాష్ చేసుకున్న పుదీనాని ఒక గుప్పుడు వేసుకోండి. అలాగే ఒక గుప్పుడు చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడుక్కుని వేసుకోండి. ఇందులోకి పులుపు తక్కువ కావాలనుకునే వారికి చింతపండుని కొద్దిగా తగ్గించి ఒక టమాటాని ఎగస్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా టమాటాలు, పుదీనా, కొత్తిమీర బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తోటే నలుపుకోవాలి. ఇలా చేసుకుంటేనే ఈ రసం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నాక ఇందులోకి లీటర్న్నర దాకా నీళ్లు వేసుకోండి. ఇక్కడ నేను చేసే రసము ఇంట్లో 5గురికి సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కళ్ళుప్పు వేసుకోండి. అలాగే ఇందులోకి 2 పచ్చిమిర్చిని పొడవుగా సీలికల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చిని చీల్చి వేసుకోండి. ఇప్పుడు ఈ రసాన్ని గట్టితోటి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. ఈ రసం మరింత టేస్టీగా స్పైసీగా రావడం కోసం పొడిని తయారు చేసుకుందామండి. రోలు తీసుకుని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోండి. కొద్దిగా మీడియం సైజులో అల్లం ముక్కను కూడా వేసుకుని కొద్దిగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. పొడిని మరి మెత్తగా చేయవలసిన అవసరం లేదండి, కొద్దిగా కచ్చపచ్చగా ఉంటేనే ఈ రసం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 8 ఎల్లుల్లి రొమ్మలు, అలాగే చిటికెడు వామును కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి దంచుకోవాలి. అదే మీరు మిక్సీలో వేసుకున్నారంటే కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే ఈ రసం టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా దంచుకున్న పొడిని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు రసాన్ని చూద్దాము. రసం చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకుందాము.
ఇప్పుడు ఈ రసాన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. నెక్స్ట్ ఈ రసంలోకి పోపు వేసుకోవడానికి మరొక బర్నర్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు, హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, అలాగే ఇందులోకి చిటికెడు ఇంగువాని కూడా వేసుకొని తాలింపు చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు చక్కగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మరుగుతున్న రసంలోకి ఈ తాలింపుని వేసుకోవాలి. తాలింపు వేశాక గట్టితోటి ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో మరిగించుకుంటే చాలా టేస్టీగా ఉండే టమాటా పుదీనా మిరియాల రసం రెడీ అయిపోయినట్టే. వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుందాం. చాలా టేస్టీగా స్పైసీగా ఉండే టమాటా పుదీనా మిరియాల రసం రెడీ అయిపోయినట్టే. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చండి ఈ రసాన్ని. టైం కూడా ఎక్కువ పట్టదు, ఓన్లీ 10 నిమిషాల్లోనే ఈ రసాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ శీతాకాలంలో తప్పకుండా ఈ రసాన్ని ట్రై చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.